శ్రీకృష్ణావతారం కాలనేమి కథ. ఆదికాలంలో కాలనేమి అనే గొప్ప రాక్షసుడు ఉండేవాడు. వాడికి 100 చేతులు 100 తలలు ఉండేవి. చూడటానికి మహా భయంకరంగా 100 శిఖరాలు గల నల్లని పర్వతంలాగా ఉండేవాడు. అసాధారణమైన బలానికి తోడు వాడు తపస్సు చేసి బ్రహ్మ నుంచి గొప్ప వరాలు కూడా పొంది బాగా మదించాడు. ఆ కాలంలో దేవదానవులకు తరచూ యుద్ధాలు జరుగుతూ ఉండేవి. ఒకప్పుడు దానవులు గెలిచేవారు, ఒకప్పుడు దేవతలు గెలిచేవారు. ఒకసారి యుద్ధంలో దేవతలు ఘన విజయం సాధించి దానవులను తరిమి తరిమి కొట్టారు. అది తెలిసి కాలనేమికి మహా ఆగ్రహం వచ్చింది. వాడు దానవ నాయకులందరినీ కూడగట్టి వారిని యుద్ధానికి ప్రోత్సహించి సైన్యాలను సమకూర్చుకొని ఇంద్రుడిపైకి యుద్ధానికి వచ్చాడు. ఇంద్రుడి నాయకత్వాన దేవతలు, కాలనేమి నాయకత్వాన దానవులు తలపడి మహా భయంకరంగా యుద్ధం చేశారు. ఆ యుద్ధములో కాలనేమి ఇంద్రునితో పాటు మిగిలిన దిక్పాలకులను కూడా చిత్తుగా ఓడించాడు. 3 లోకాలు అతని అధీనమైనాయి. విష్ణుమూర్తి దేవతలకు జరిగిన పరాభవాన్ని చూస్తూ కూడా కాలనేమికి ఇంకా కాల పరిపాకము కాలేదని గ్రహించిన వాడై ఏమీ చేయకుండా ఊరుకున్నాడు. కాలనేమికి మాత్రం విష్ణువును కూడా జయించాలని బుద్ధి పుట్టింది. అతను విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి, నీవు మా మధు కైటభులను చంపావు, మా దైత్యులలో మణిలాంటి హిరణ్యకశిపుణ్ణి గోళ్లతో చీల్చి సంవరించావు, మా బలిని పాతాళానికి తొక్కేసి 3 లోకాలను ఆక్రమించావు, మా దైత్య స్త్రీల కన్నీరుతో దేవతలనే పొలాన్ని తడిపి వారిని కాపాడావు, అందుకు పగ తీర్చుకోవడానికి వచ్చాను అన్నాడు. పోతరించి కారు కూతలు కూసిన మాత్రాన నీ చేత ఏమవుతుంది? శూరుడైన వాడు ఎక్కడైనా ప్రగల్భాలు ఆడతాడా? బ్రహ్మ ఇచ్చిన వరాల మూలాన పొగరెక్కి ఒళ్ళు తెలియని పనులు నువ్వు చేశావు. పూర్వం దానవులకు పట్టిన గతే నీకు పట్టబోతున్నది. నిన్ను తప్పక చంపి దేవతలకు వారి వారి స్థానాలు తిరిగి ఇప్పిస్తాను అని విష్ణుమూర్తి అన్నాడు. ఆ మాటలు విని కాలనేమి ఉగ్రుడై ఘోరమైన తన గదను గరుత్మంతుడికి గురి చూసి విసిరి పెద్ద పెడబొబ్బ పెట్టాడు. అది గరుత్మంతుణ్ణి వజ్రాయుధం కొండను తాకినట్టు తాకింది. విష్ణువు నిర్ఘాంతపోయాడు. ఆయన గరుత్మంతుడి బాధను పోగొట్టి తన శరీరంతో పాటు గరుడుడి శరీరం కూడా పెంచి చేతిలోకి తన సుదర్శన చక్రం తీసుకొని కాలనేమిపై విసిరాడు. అది వెళ్లి కాలనేమి తలలను చేతులను తరిగి పారేసింది. ఆ రాక్షసుడి శరీరం మటుకు ఇంకా అలాగే నిలబడి ఉండటం చూసి గరుత్మంతుడు తన రెక్కలు విసిరి గాలి పుట్టించి ఆ శరీరాన్ని పడిపోయేలాగు చేశాడు. అది చూసి కాలనేమి అనుచరులైన రాక్షస వీరులు బెదిరి ఎక్కడి వాళ్ళు అక్కడ కుక్కిన పేలలాగా అయి ఉండిపోగా విష్ణువు వాళ్లను చంపేశాడు. రాక్షసులు చావగానే బ్రహ్మ, ఇంద్రుడు, ఇతర దేవతలు విష్ణువును చూడవచ్చి ఆయనను ప్రశంసించారు. ఇంకా మీకు రాక్షస భయం ఉండదు. ఎప్పట్లాగే మీరు మీ మీ లోకాలను నిశ్చింతంగా ఏలుకోండి. ఇక యజ్ఞాలు నిర్విఘ్నంగా సాగుతాయి. కానీ దుష్టబుద్ధులైన రాక్షసులను మాత్రం ఒక కంట కనిపెట్టి ఉండండి అని విష్ణువు వారితో చెప్పాడు.
తర్వాత ఆయన పాలసముద్రానికి వెళ్లి తన శేషపాన్పు పైన పడుకొని యోగ నిద్రలో మునిగిపోయాడు. విష్ణువు యోగ నిద్రలో ఉండగానే కృతయుగం వెళ్లిపోయింది. త్రేతాయుగం కూడా అంతానికి వచ్చింది. ఆ సమయంలో భూదేవి ప్రజాభారం హెచ్చయిందని ఆక్రోశించింది. ఆ ఆక్రోశం విని దేవతలు బ్రహ్మ వద్దకు వెళ్లి బ్రహ్మను వెంటబెట్టుకుని విష్ణువును చేరి ఆయనను యోగ నిద్ర నుంచి మేల్కొలిపారు. విష్ణువు మెల్లిగా కళ్ళు తెరిచి దేవతలను చూసి, ఏం ఇలా వచ్చారు? మీరంతా సుఖంగా ఉన్నారు గదా? లోకాలు రాక్షస బాధ లేకుండా సుఖంగా ఉన్నాయి గదా అని కుశల ప్రశ్నలు వేశాడు. అప్పుడు బ్రహ్మ చేతులు జోడించి, మహానుభావా, రాజుల మధ్య ఏ విధమైన శత్రుత్వాలు లేవు. సత్యము ధర్మము స్థిరంగా ఉన్నాయి. యాగాలు చక్కగా జరుగుతున్నాయి. దేవకార్యాలు పితృకార్యాలు తృప్తికరంగా సాగుతున్నాయి. ఎవరికి రోగాలు రోష్టులు లేవు. మానవులు సంపూర్ణ ఆయువును కలిగి ఉన్నారు. ఏ పట్టణం చూసినా ఏ పల్లెను చూసినా అపారమైన జనసంఖ్య కలిగి ఉన్నారు. జనభారం మొయ్యలేను అని భూదేవి ఆక్రోశిస్తున్నది. ధర్మహాని కలగకుండా ఈ భూభారాన్ని తగ్గించే ఉపాయమేదో నీవే చూడాలి. నీవు మేరు పర్వతానికి దయచేసి అక్కడ మా అందరికీ కర్తవ్య బోధ చేయవలసిందిగా నా ప్రార్థన అన్నాడు బ్రహ్మ. విష్ణువు లేచి కూర్చొని తన ఆభరణాలను చక్కజేసుకొని బట్ట బిగించుకొని నిలబడి తన శంఖచక్రాది ఆయుధాలను ధరించి గరుడ వాహనారూఢుడై క్షణములో మేరు పర్వతానికి వచ్చాడు. ఆ పర్వతం మీద పూర్వం విశ్వకర్మ నిర్మించిన దివ్యమైన సభ ఒకటి ఉన్నది. ఆ సభలో ఉన్నతాసనం మీద మహావిష్ణువు కూర్చున్నాడు. మిగిలిన వారంతా ఉచితాసనాలపైన కూర్చున్నారు. ఆ సభకు యక్షులు, గంధర్వులు, సిద్ధులు, విద్యాధరులు, నాగులు మొదలైన వారంతా కూడా వచ్చారు. అక్కడికి భూదేవి పుట్టెడు దిగులుతో వచ్చింది. ఆమెను చూడగానే అందరూ ఒక్కసారిగా మాట్లాడారు. వాయుదేవుడు చెయ్యెత్తి ఆ కలకలమంతా వారించి భూదేవితో ఆమె అక్కడికి వచ్చిన పని ఏమిటో చెప్పమన్నాడు. మీకు తెలియనిదేమున్నది? రాజులు అపారంగా పెరిగిపోయారు. ప్రజాభారంతో కృషించిపోతున్నాను. ఈ భారం తగ్గకపోతే నేను బ్రతకలేను. ఈ విష్ణుమూర్తి తలుచుకుంటే ఈ పని జరుగుతుంది. పెద్దలు మీరంతా కూడా ఉన్నారు అన్నది భూదేవి విచారంగా. భూదేవి చెప్పిన ఈ మాటలు విని సభలో వాళ్ళు తమలో తాము మాట్లాడుకొని బ్రహ్మదేవుడితో, భూదేవి బాధ మాన్పటం మన కర్తవ్యం, నీవు పెద్దవాడవు, సృష్టికర్తవు అన్నారు. అప్పుడు బ్రహ్మ లేచి సభాసదులతో ఇలా చెప్పాడు. ఒకనాటి సాయంకాలం నేను కశ్యప మహాముని సముద్ర తీరాన కూర్చొని తత్వ విచారం జరుపుతూ ఉండగా చంద్రోదయం వేళ గంగా సంగమం చేత పొంగిన సముద్రుడు ఆకాశమంత ఎత్తున లేచి మేము కూర్చున్న ప్రదేశాన్ని ఆక్రమించటమే కాక మమ్మల్ని కూడా తడిపాడు. నేను నవ్వుతూ, ఇదేం పని, శాంతించు అన్నాను. వెంటనే సముద్రుడు శాంతించి మానవ రూపం ధరించి గంగతో సహా మా ఎదుట నిలిచాడు. అప్పుడు నేను భవిష్యత్తు గురించి ఆలోచించి, సముద్రుడా, ఇలా రాజసం చూపావు గనక భూమిపై నీవు రాజువుగా జన్మించు. నేను చెప్పగానే శాంతించావు గనక శంతనుడనే పేరుతో ఈ గంగనే భార్యగా చేసుకుని జీవించు అన్నాను.
అప్పుడు సముద్రుడు నాకు నమస్కరించి, పర్వపు వేళ గాలి ఎగవీచినప్పుడు చంద్రోదయ వేళ పొంగటం నా స్వభావ లక్షణం. అందులో దుర్బుద్ధి ఏమీ లేదు. అలాంటప్పుడు నన్ను ఈ విధంగా శపించటం ధర్మమా అని దీనంగా అన్నాడు. నాయనా, లోకహితం కోరి నేను ఈ మాట అన్నాను. నీవు పవిత్రమైన భరతవంశంలో పుట్టు. ఈ గంగకు వసువులను కని వారికి వశిష్ఠుడిచ్చిన శాపాన్ని తీర్చు. తర్వాత సత్యవతి అనే ఆమెకు వంశోద్ధారకులైన కొడుకులిద్దరిని కని నీ జన్మ చాలించు అని చెప్పాను. ఆ శంతనుడి కొడుకైన విచిత్ర వీరుడికి ధృతరాష్ట్రుడు, పాండుడు అనే కొడుకులు కలుగుతారు. ధృతరాష్ట్రుడికి 100 కొడుకులు, పాండుడికి 5 కొడుకులు పుట్టుతారు. ఆ 100కి 5గురికి మధ్య రాజ్యకాంక్ష కారణంగా మహాయుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో భూమిపై గల రాజులందరూ నశిస్తారు. అనేక లక్షల ఏనుగులు, గుర్రాలు, సైనికులు పీనుగులైపోతాయి. భూభారమంతా తగ్గిపోయి ఈ భూదేవి సుఖపడుతుంది. కలహకారకుడైన కలి అంశ ధృతరాష్ట్రుడి భార్య గర్భాన, యముడి అంశ పాండుడి భార్య గర్భాన పుట్టటం జరుగుతుంది. అనేక మంది దేవముఖ్యుల అంశాలు వేరువేరు మానవ జన్మలు ఎత్తుతాయి. ఈ విధంగా బ్రహ్మ చెప్పిన ఈ మాటలు విని అందరూ ఆయనను అభినందించారు. అదే సమయంలో నారదుడు ఆ సభకు విచ్చేశాడు. ఆయన వీణ వాయిస్తూ పాట పాడి విష్ణువును దేవతలను రంజింపజేసి విష్ణువుతో, దేవా, భూమిపై గల రాజకులాన్ని నిర్మూలించటానికి ఈ దేవతలందరూ తలపెట్టిన ఈ పని నీవు పూనుకోకుండా ఎలా సఫలమవుతుంది? భూమిపైన నీ అంశ ఒకటి అవతరించాలి. మిగిలిన వారి అంశాలకు ఉత్సాహ ప్రేరణలు ఇవ్వాలి. అప్పుడు కాని ఈ దేవకార్యం నెరవేరదు. అది అలా ఉండగా ఈ దేవ అంశాలతో పుట్టేవారికి ఎవ్వరికీ సాధ్యం కాని పని మరొకటి ఉన్నది. దాన్ని గురించి హెచ్చరించటానికే నేను ఇంత త్వరగా ఇక్కడికి వచ్చాను. అదేమిటంటే, దేవాసుర యుద్ధంలో నీ చేత చచ్చిన రాక్షసులందరూ భూమిపైన మానవ జన్మలు ఎత్తి ఉన్నారు. రాముడి చేత రావణుడు చచ్చిన అనంతరం ఆ రాక్షసుడి మేనల్లుడు మధువు అనేవాడి కొడుకు అయిన లవణుడనేవాడు రాముడి ఆజ్ఞపై శత్రుఘ్నుడి చేత చంపబడ్డాడు. శత్రుఘ్నుడు అక్కడ మధువనాన్ని నిర్మూలించి మధుర అనే పేరుగల పట్టణాన్ని నిర్మించాడు. అక్కడ అనేక తరాల రాజులు పాలించి దాన్ని వృద్ధికి తెచ్చారు. ఇప్పుడక్కడ ఆనాటి కాలనేమి కంసుడు అనే పేరుతో ఉగ్రసేనుడనే భోజవంశపు రాజుకు కొడుకుగా పుట్టి ఉన్నాడు. వాడికి పూర్వజన్మ దుర్వాసన ఇంకా అలాగే ఉన్నది. వాడు తన తండ్రిని చెరలో పెట్టి తానే రాజై కూర్చున్నాడు. ఇలాగే అనేక మంది రాక్షసులు తిరిగి భూమిపై జన్మించారు. కాలనేమి మిత్రులందరూ కంసుడికి భృత్యులుగా పుట్టి కాలింది తీరాన బృందావనంలోనూ మధురాపురంలోనూ ఇతర చోట్ల ఉన్నారు. కొందరు రాక్షసులు ప్రాగ్జ్యోతిష్యంలో పుట్టి నరకాసురుడికి సహాయంగా ఉన్నారు. ఈ రాక్షసులను అందరినీ చంపటానికి నీవు అవతారమెత్తవలసి ఉన్నది అన్నాడు నారదుడు. విష్ణువు ఈ మాటలు విని బ్రహ్మకేసి తిరిగి, నేను అలాగే అవతారమెత్తుతాను, సృష్టికర్త నన్నెక్కడ పుట్టమంటాడో అన్నాడు.
దానికి బ్రహ్మ, వరుణుడి యజ్ఞధేనువులను కశ్యపుడు కాజేశాడు. కశ్యపుడి భార్యలైన అదితి, సురభి వాటిని వరుణుడికి తిరిగి ఇయ్యకుండా అడ్డుపడ్డారు. వరుణుడు నాతో ఈ సంగతి మొరపెట్టుకోగా నేను కశ్యపుణ్ణి, అతని భార్యలను మానవ జన్మలు ఎత్తమని శపించాను. ఆ కశ్యపుడు వసుదేవుడై పుట్టి కంసుడి ఆవులకు అధిపతిగా ఉన్నాడు. కశ్యపుడి భార్యలు దేవకి, రోహిణి అనే వాళ్ళుగా పుట్టి వసుదేవుడికి భార్యలై ఉన్నారు. నీవు నీ అంశను రెండుగా విభజించి వసుదేవుడి భార్యలు ఇద్దరి యందు ప్రవేశపెట్టు అని విష్ణుమూర్తితో అన్నాడు బ్రహ్మ. విష్ణుమూర్తి తృప్తిపడి సభ చాలించి అందరినీ పంపేసి తాను తన స్వస్థానమైన పాలసముద్రానికి తిరిగి వెళ్ళాడు.